హాయ్ అండి, welcome to Giri Telangana Academy. Kakatiya రాజ్య భారదౌర్య అనేటటువంటి బిరుదు రేచర్ల రుద్రునికి కలదు. కాకతీయ సామ్రాజ్యంని రుద్రదేవుడు అనంతరం మహాదేవుడు సింహాసనాన్ని అధిష్ఠించినాడు. ఆ సమయంలో రుద్రదేవుని మరణానికి కారణమైనటువంటి యాదవ రాజు జైతువిపైకి తరచుగా దండయాత్ర చేసినాడు మహాదేవుడు. చివరికి జైతుగి మహాదేవుని కూడా అంతం చేసి అతని యొక్క కుమారుడైనటువంటి గణపతి దేవుణ్ణి బందీగా తీసుకెళ్ళాడు యాదవ రాజ్యానికి. ఆ సమయంలో కాకతీయ రాజ్యానికి అండదండలుగా ఉండి అన్ని తానై కాపాడి కాకతీయ సామ్రాజ్యాన్ని రక్షించినటువంటి వాడు సేనాని అయినటువంటి రేచర్ల రుద్రుడు. అందుకే రేచర్ల రుద్రుని కాకతీయ రాజ్య భారదౌర్య అనేటటువంటి బిరుదుతో కీర్తించినారు.